ఈ నెల 22న జరిగే గౌరీ పుత్రుల వన సమారాధనకు తరలి రావాలని కోరుతూ అనకాపల్లి గవరపాలెం పురవీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించారు. వన సమారాధన కార్యక్రమంలో ఆటపాటలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తామని కమిటీ సభ్యులు తెలిపారు. 40 మంది వైద్య బృందంతో ప్రత్యేక శిబిరం నిర్వహిస్తున్నామని, దీనిని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు. ఇక గౌరీపుత్రులు దిగువ మధ్య తరగతికి చెందిన వారు ఎక్కువగా ఉన్నారని, వారు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే బీసీడీ నుంచి బీసీఏకి మార్చాలని కోరారు. ప్రభుత్వం ఈ దిశగా కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. గౌరవ జాతీయులు ఎక్కడ ఉన్నా సరే 22న జరగబోయే అన్న సమారాధన కార్యక్రమానికి హాజరు కావాలని కోరారు.
గౌరీమాత ముద్దు బిడ్డలందరికీ కూడా ఇదే మా ఆహ్వానం అండి. 2011 నుంచి గౌరీల సామాజిక వర్గం, గౌరీల సామాజిక వర్గానికి చెందిన ప్రజలందరికీ కూడా మన బెల్లం మార్కెట్, అనకాపల్లి బెల్లం మార్కెట్ లో ఒక పిక్నిక్ ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే గౌరీలందరూ కలిసి మెలిసి ఉండాలనే సదుద్దేశంతో దీనిని మొదలు పెట్టడం జరిగిందండి. దానిని ఈ రోజు మేము ర్యాలీ రూపంలో ఈ గవర జాతీయులందరికీ కూడా మా సామాజిక వర్గానికి మేము పిలుపునిస్తున్నాం. ఏమనంటే అందరూ కలిసి మనందరమీ పిక్నిక్ జరుపుకోవాలి. ఈ నెల డిసెంబర్ 22వ తారీఖున ఆదివారం నాడు అందరికీ ఖాళీగా చేసుకొని ఆ రోజు అందరూ కూడా పిల్ల పాపలతో వచ్చి మన సామాజిక వర్గానికి మనందరం కూడా జేజేలు పలుకుతూ రావాలని ఆనందంగా ఉల్లాసంగా, అందుకని చాలా చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నాం. దగ్గర దగ్గర 25,000 మందికి ప్రజల సంఖ్యలో రావాలని పిలుపునివ్వడం కోసమే ఇవాళ ఈ ర్యాలీని మహిళలు అందరూ కూడా మేము ఈ ర్యాలీని చేస్తున్నాం. కాబట్టి ఈ రోజు నుంచి మేము పిలుపునిస్తున్నామండి. 22వ తారీఖు ఆదివారం నాడు మా సామాజిక వర్గమైనటువంటి గవర కులస్తులందరూ కూడా ఏకీకృతం అవ్వాలని, ఈ విజయవంతం చేయాలని పిక్నిక్ ని కోరుకుంటున్నామండి.
రామకృష్ణ మన గౌరీ యువజన సంఘం సెక్రటరీ, అదేవిధంగా ప్రెసిడెంట్ విజయ నాయుడు, అదేవిధంగా స్థాపకులు వ్యవస్థాపకులు భూలేఖ నాయుడు అందరం కలిపి మన గవర జాతీయులందరికీ గౌరీ పుత్రులందరికీ కూడా ఒక పిక్నిక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పిక్నిక్ సుమారుగా 20,000 నుంచి 25,000 మంది జనం రావడం జరుగుతుంది. అందరికీ ఏర్పాట్లు చేస్తాం. ఆ ఏర్పాట్లలో గౌరీపుత్రులందరికీ కూడా వైద్య సదుపాయాలు, ఓ 40 మంది డాక్టర్లతో వైద్య సదుపాయాలు, అదేవిధంగా ఆడవాళ్ళందరికీ కూడా ప్రత్యేకించి ఆటల పోటీలు, పురుషులకి ఆటల పోటీలు, వీటితో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, వాటితో పాటు గౌరీపుత్రులందరూ కూడా అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న జిల్లాకు సంబంధించిన గౌరీపుత్రులందరూ ప్రముఖులందరూ రావడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మా అందరి తరపున మెయిన్ మనం ఏంటంటే ఈ రోజు మేము ఈ ర్యాలీ ఎందుకు నిర్వహిస్తున్నామంటే వచ్చే ఆదివారం 22వ తారీఖున గౌరీపుత్రుల పిక్నిక్ జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఎక్కడున్నా సరే, ఏ మూలనున్నా సరే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క గౌరీపుత్రుల యొక్క ఆహ్వానాన్ని మన్నించి కార్యక్రమం జయప్రదం చేయాలని, అదేవిధంగా మా అందరి ఆకాంక్ష ఏంటంటే చాలా మంది బీసీ డిలో ఉన్నాం. ఈ బీసీడీలో మన వివి రమణ గారి సారథ్యంలో బీసీ డిలోకి గౌరవ జాతీయులందరినీ పెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా బీసీ ఏకి మా అందరికీ ప్రాతిపదిక కల్పించి చాలా మంది మిలో మధ్య తరగతి కుటుంబీకులు ఉన్నాం కాబట్టి అందరికీ కూడా బీసీఏలోకి ప్రాతినిధ్యాన్ని మాకు కల్పించవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రిని అదేవిధంగా ఉన్నటువంటి నాయకులందరినీ కూడా అభ్యర్థించడం జరుగుతుంది. మా యొక్క మోటో బీసీఏలోకి మా అందరినీ చేర్చి ఈ గౌరీ పుత్రులందరినీ కూడా ఆనందపరచవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా వస్తున్నారు. ఈ 25,000 మందికి వచ్చి ఈ ఆత్మీయ కలయికని అందరూ జయప్రదం చేసి మరింత బలంగా మన సామాజిక వర్గాన్ని ముందు తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరు పిలుపునిస్తున్నాం. మా ఈ కమిటీ తరఫున ప్రత్యేకించి ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.